వ్యాపారుల జీవితాలతో చెలగాటాలాడవద్దని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. హన్మకొండ చౌరస్తాలో చిరు వ్యాపారుల సముదాయాలను అధికారులు తొలగించిన నేపథ్యంలో వారిని ఆయన కలిశారు. ఈ సందర్భంగా బాధితులు వారితో మాట్లాడుతూ గత పదిహేను ఏళ్లుగా చౌరస్తాలో చిన్న చిన్న వ్యాపారాలు, కూరగాయలు అమ్ముతూ జీవనోపాధి పొందుతున్నామని, ఇటీవల పోలీస్ మున్సిపల్ అధికారులు తమ పొట్ట కొట్టారని, వ్యాపార సముదాయాల్ని కూల్చారని కన్నీటి పర్యంతమయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి పేదలపై ప్రేమ లేదని, తమ జీవితాల్ని ఆగం చేసిందని వాపోయారు. దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పేదలపై ప్రేమ, పేదలపై ప్రతాపం చూపుతుందని, తాము వారికి అండగా ఉంటామన్నారు.
ఇటు ఎల్ఐసి మార్కెట్ ఈ ఏరియాలో ఎక్కడ ఉన్నదన్న?
లేదు.
మేము ఎవరికి డిస్టర్బ్ లేకుండా మధ్యలోనే ఉన్నాం.
ఎక్సైజ్ కాలనీ రైతు బజార్ పెట్టించు బాల సముద్రంలో అక్కడ కట్టిస్తున్నాం. అప్పుడు గత కేసీఆరే కట్టించిండు, ఈ ప్రభుత్వం కాదు, కేసీఆరే కట్టించిండు. ఇవన్నీ చేస్తారు, అక్కడ వాళ్ళు అక్కడ ఉంటారు.
పోలీసు వాళ్ళు ఎంత మెట్లేస్తున్నారు. అప్పుడు ఒక్కొక్కరము పది పదివేల కూరగాయలు తెచ్చుకున్నాము. ఆవు కొడితే పదివేల కూరగాయలు తెచ్చుకున్నాం. తెచ్చుకుని ఆడ పెట్టుకున్నాక తీసేస్తంటే ఆడిపోతే ఎవరమ్మా మీరంతా ఎవరు అని అంటే, ఇట్లా మేమంతా కూరగాయలు చిరు వ్యాపారాలు చేసుకుంటాం లాగుతారంటే మాకు పై నుంచి ఆర్డర్ వచ్చిందమ్మా పోండి, లేకపోతే ఎక్కువ మాట్లాడి మిమ్మల్ని అందించి అంతా లోపల.